శ్రీకాకుళం జిల్లాలోని మాజీ ఎమ్మెల్యే కడు పేదరికంలో మగ్గుతున్నారు. 1972 నుంచి 1978 వరకు పాతపట్నం ఎమ్మెల్యేగా పనిచేశారు. లక్షలాది మంది ప్రతినిధిగా పనిచేసిన ఆవిడ ప్రస్తుతం దయనీయ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. గిర్రున 50 ఏళ్లు తిరిగేసరికి ఆమె సిచ్యువేషన్ పూర్తిగా మారిపోయింది. ప్రస్తుతం ఆ మాజీ ఎమ్మెల్యే పరిస్థితి చూస్తే చాలా జాలేస్తుంది. ఆమె దైన్య స్థితిని చూసిన వారంతా ఎమ్మెల్యేగా చేసిన చివరికి ఇంతేనా అంటున్నారు. ఇంతకీ ఆమె ఎవరో కాదు, ఆ మాజీ ఎమ్మెల్యే పేరు sukka pagadalamma. ఆమె శ్రీకాకుళం జిల్లా ముక్తాపురం గ్రామానికి చెందినవారు. గతంలో ఎమ్మెల్యేగా చేసినా కూడా నేడు పేదరికమే ఆమె చుట్టూ ఉంది. ఎమ్మెల్యే అంటే మామూలు పదవి కాదు. ఆ ఉన్నత పదవిని అందుకున్న వారు కనీసం కూడు గుడ్డకు లోటు లేకుండా ఉంటారు. కానీ పగడాలమ్మ పరిస్థితి అందుకు భిన్నం. ఆమెకు మాజీ ఎమ్మెల్యేగా ప్రభుత్వం అందిస్తుంది నెలకి 30,000 రూపాయలు పెన్షన్ మాత్రమే. అదే ఆమె జీవితానికి ఆధారం. ఈ రోజుల్లో 30,000 అంటే ఏమంత పెద్ద మొత్తం కాదు. ఆ డబ్బుతోనే ఆమె నెల జీవితం గడవాలి. ప్రస్తుత రాజకీయాల్లో ఆమె ఎమ్మెల్యే అయితే రాజభవనాలు కట్టుకునే వారినే చూశారు. కానీ పగడాలమ్మకు మాత్రం తాను ఉన్న ఇల్లు కూలిపోయే స్థితిలో ఉంది. బిక్కుబిక్కుమంటూ అందులోనే ఆమె కాలక్షేపం చేస్తున్నారు. ఇక ఆమె తన కూతుళ్ళ పెళ్లిల కోసం అప్పు చేసి మరింత ఆర్థిక ఇబ్బందిలో పడ్డారు. వయోభారంతో ఆమె ఆరోగ్యం దెబ్బతింది. దాంతో ఆమె తన అనారోగ్య సమస్యలకు కూడా పెన్షన్ డబ్బులు సరిపోవడం లేదని వాపోతున్నారు. తన ఇంటి మరమ్మతులకు ఆయన ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయాన్ని ఆమె ఆశిస్తున్నారు. నిజంగా ఇలాంటి పరిస్థితి రావడం అనేది మాటల్లో చెప్పలేని బాధ. పగడాలమ్మ లాంటి వారు అరుదుగా ఉంటారు. ఎమ్మెల్యేగా చేసినా కూడా ఏమీ సంపాదించుకోలేని ఆమె ఎందరికో స్ఫూర్తి. ప్రస్తుత పరిస్థితిలో అతి చిన్న పదవిలో ఉంటూ కోట్లకు పడగలెత్తుతున్నారు. అలాంటి చోట తులసి మొక్కల పగడాలమ్మ ఉన్నారు. పేదలకు ఇల్లు ఇస్తూ వారిని ఒక ఇంటి వారిగా చేస్తున్న ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే విషయంలో కనీస శ్రద్ధ అయినా తీసుకోవాలని కోరుతున్నారు. అలాగే ఆమె అనారోగ్య సమస్యలకు ఏదైనా ఆర్థిక ఆసరా ఇవ్వాలని, ఆమెను ఆదుకోవాలని స్థానికులు అభ్యర్థిస్తున్నారు. ఈ రోజులో రాజకీయం పూర్తిగా వ్యాపారం అయిపోయింది. ఎంత తెస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారన్న లెక్కలు వేసుకుంటున్నారు. కానీ పగడాలమ్మ లాంటి వారు మాత్రం ఎక్కడా భూతద్దంతో వెతికినా కనిపించరు.